శృతి నా దగ్గర డబ్బు ఉందని చెప్పి నన్ను రిచ్ పర్సన్ అనుకొని ప్రేమించింది. ఎప్పుడైతే నా దగ్గర డబ్బులు లేవని తెలిసిందో నన్ను చీకొట్టింది, పురుగు కంటే హీనంగా చూసింది. అయినా నేను బాధపడలేదు, రిచ్ పర్సన్ అనుకొని నన్ను ప్రేమించిందిలే అని తన గురించి కూడా ఆలోచించకూడదు అనుకున్నాను. కానీ శృతి దారుణమైన పని చేసింది, నాకు జీవితాంతం గుర్తుండిపోయే పని చేసింది అని కిషోర్ పున్నమి పృథ్వీలకు చెప్తూ ఉంటే, దారుణమైన పనా, ఏం చేసింది శృతి అని చెప్పి పున్నమి అడుగుతుంది. ఇక అప్పుడు కిషోర్ జరిగిందంతా కూడా పున్నమి పృథ్వీలకు చెప్తూ ఉంటాడు. ఒకరోజు శృతి తన ఫ్రెండ్స్తో కలిసి కారులో వస్తూ ఉంటుంది. ఆ లేబర్ గాడిని భలే వదిలించుకున్నావే అని శృతి ఫ్రెండ్ అంటూ ఉంటే, మరి మనలాంటి రిచ్ పర్సన్స్తో పెట్టుకుంటే అలానే ఉంటుంది, అప్పలంగా అష్టైశ్వర్యాలు కల లక్ష్మీదేవిని కొట్టేద్దాం అనుకున్నాడు, అందుకే వాడికి ఫినిషింగ్ టచ్ ఇచ్చాను అని శృతి చెప్తుంది. ఇక దాంతో శృతి ఫ్రెండ్స్ శృతి కార్లోనే డాన్స్ చేసుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే కిషోర్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావమ్మా, 5 నిమిషాల్లో నేను నీ దగ్గరకు వస్తాను అని చెప్పి కిషోర్ చెప్తూ ఉంటే, సరేరా నేను జంక్షన్లో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి కిషోర్ వాళ్ళమ్మ కిషోర్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శృతి తప్పతాగి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ అటునుంచి వస్తూ ఉంటుంది. కిషోర్ వాళ్ళమ్మ జంక్షన్లో నుంచొని వెంటనే కిషోర్కి ఫోన్ చేస్తూ ఉంటే, అమ్మ ఇదిగో ఇక్కడున్నాను మెల్లగరా అని చెప్పి కిషోర్ చెయ్యి ఊపుతూ ఉంటాడు. అప్పుడే సడన్గా శృతి వచ్చి కిషోర్ వాళ్ళ అమ్మని కారుతో గుద్దించేస్తుంది. ఇక దాంతో శృతి ఫ్రెండ్స్ అందరూ కూడా, ఉసే తొందరగా కారు రివర్స్ తిప్పవే, వాళ్ళు చూశారనుకో మన పని అవుట్ అని చెప్పి అనటంతో శృతి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా కారు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే టైంకి కిషోర్ శృతిని చూస్తాడు. శృతి అని చెప్పి కోపంగా మనసులో అనుకుంటాడు. అలా శృతి మా అమ్మకు యాక్సిడెంట్ చేసి జీవితాంతం వీల్ చైర్లోనే ఉండేలా చేసింది. శృతి తప్ప తాగటం వల్లే ఇదంతా జరిగింది. అలాంటి శృతికి బుద్ధి చెప్పాలనుకున్నాను. మా అమ్మ కాళ్ళు పోగొట్టినందుకు శృతిని మా ఇంటి కోడలిగా తీసుకెళ్లి జీవితాంతం మా అమ్మకు సేవలు చేసేలా చేయాలనుకున్నాను. ఆ కారణంతోనే ఈరోజు జరుగుతున్న ఎంగేజ్మెంట్ని ఆఫ్ చేశాను అని చెప్పి కిషోర్ పున్నమి పృథ్వీలకు చెప్తూ ఉంటాడు. నీలాంటి కష్టం పగవాడికి కూడా రాకూడదు కిషోర్. తాగిన మైకంలో శృతి చేసిన పని వల్ల మీ అమ్మ జీవితాంతం వీల్ చైర్కే పరిమితమైంది. అలాంటి శృతికి తప్పకుండా నువ్వు బుద్ధి చెప్పాలి అని పృథ్వీ చెప్తాడు. ఇందులో నీ తప్పేం లేదు కిషోర్, శృతియే డబ్బుందన్న అహంకారంతో నిన్ను ప్రేమించింది. డబ్బు లేదని తెలిసి నిన్ను నడి రోడ్డు మీద వదిలేసింది. అంతకు మించిన మహా తప్పు ఏంటంటే తాగిన మైకంలో మీ అమ్మను వీల్ చైర్కే పరిమితం చేసింది. అలాంటి శృతికి నిజంగానే నువ్వు బుద్ధి చెప్పాలి అంటే శృతి మెడలో నువ్వు తాళి కట్టాలి. నువ్వే శృతి మెడలో తాళి కడుతున్నావు, నీకు సపోర్టుగా మేముంటాము కిషోర్ అని చెప్పి పున్నమి చెప్తుంది.
Thank you వదిన గారు, thank you అన్నగారు అని చెప్పి కిషోర్ చెప్తాడు. Don't worry, శృతికి నీకు పెళ్లి జరిపించే బాధ్యత మాది అని పృథ్వీ చెప్తాడు. ఇక దాంతో కిషోర్ పృథ్వీని హగ్ చేసుకొని thank you, thank you so much అని చెప్పి చెప్తూ ఉంటాడు. శృతికి నీకు పెళ్లి జరిగే వరకు నీకు తోడుగా మేము ఉంటాం కిషోర్ అని పున్నమి చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. కిషోర్ లగేజ్ తీసుకొని బయటకు వస్తాడు. శృతి, కళావతి ఇద్దరు కూడా కిషోర్కి ఎదురు వచ్చి, హలో లవర్ బాయ్, ఏంటి నన్ను వెతుక్కుంటూ నా ఇంటిని వెతుక్కుంటూ నా ఊరికే వచ్చావా, నీకెంత ధైర్యం అని చెప్పి శృతి అంటుంది. శృతి అంటే ఏమనుకుంటున్నావురా? శివంగి, ఆడ శివంగి, ఆడ సింహం, సింహంతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. మర్యాదగా ఊరు వదిలి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తా అని చెప్పి శృతి అంటుంది. ఇక దాంతో కిషోర్ పకపక నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా అలా పకపక నవ్వుతున్నావు, అది కామెడీ చేయలేదురా, వార్నింగ్ ఇచ్చింది అని చెప్పి కళావతి చెప్తుంది. మర్యాదగా ఊరు వదిలి వెళ్ళిపో, ప్రాణాలు నిలబడతాయి అని చెప్పి కళావతి అంటుంది. ఊరుకోండి కామెడీ చేస్తున్నారు అని కిషోర్ అంటాడు. నేను కామెడీ చేయటం ఏంట్రా, సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే అని కళావతి అంటుంది. మీ మాటలు వింటే ఎవరికైనా కామెడీగానే అనిపిస్తాయి. అమ్మమ్మ గారు వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తా అంటే మీరేంటి అతన్ని ఊరు వదిలి వెళ్ళిపోమంటున్నారు అని చెప్పి పున్నమి అంటుంది. ఇది నా పర్సనల్ విషయం పున్నమి, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోతే చాలా మంచిది అని చెప్పి శృతి అంటుంది. అయితే సరే మీరు మీరు చూసుకోండి అని చెప్పి పృథ్వీ అంటాడు. కిషోర్, ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఈ ఊరు వదిలి వెళ్తావా లేదా అని శృతి అంటుంది. వెళ్ళను శృతి అని చెప్పి కిషోర్ అంటాడు. నువ్వు వెళ్ళను అన్న మరుక్షణమే నేను ఈ విషం తాగి చచ్చిపోతాను అని శృతి విషం బాటిల్ చూపిస్తూ ఉంటుంది. అయ్యో శృతి, విషం తాగి చనిపోవడం ఏంటి అని చెప్పి పున్నమి అంటుంది. పున్నమి, నువ్వు నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను కదా అని చెప్పి శృతి అంటుంది. నువ్వు ఈ విషయం సీరియస్గానే అంటున్నావా శృతి అని చెప్పి కిషోర్ అడుగుతాడు. సీరియస్గానే చెప్తున్నాను అని శృతి చెప్తుంది. అయితే నా డెసిషన్ కూడా విను, ఇక నువ్వు ఉండమని బ్రతిలాడినా కూడా నేను నా మొహం నీకు చూపించను. నేను ఇప్పుడే ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ లవర్గానే పుట్టాలనుకుంటున్నాను. బై శృతి అని కిషోర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే నీ అవసరం మాకెవరికీ లేదులే వెళ్ళు అని చెప్పి కళావతి అంటుంది. అయ్యో శృతి, ఎంత పనిచేశావు, ఈ విషయం అమ్మమ్మ గారికి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అని పున్నమి అంటుంది. మీ అందరి గురించి ఆలోచిస్తే వాడిని పెళ్లి చేసుకొని నేను బాధపడాల్సి వస్తుంది అని శృతి అంటుంది. ఇక భానుమతమ్మ టీవీ ఆన్ చేస్తుంది. న్యూస్ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ కింద ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు కిషోర్. కోట్ల అధిపతి ఫ్యామిలీకి ఏకైక వారసుడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇతని కోసం దేశమంతా కూడా గాలిస్తున్నారు. ఇతను ఆచూకీ తెలిపిన వరకు 10 లక్షలు బహుమతి ఇస్తామని కుటుంబ సభ్యులు అనౌన్స్ చేశారు. ఇతని ఆచూకీ తెలిసిన వారు మా ఛానల్లో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి ఇతని డీటెయిల్స్ చెప్తే గనక బహుమతి అందుకోవచ్చు అని చెప్పి న్యూస్ ఛానల్లో చెప్తూ ఉంటారు. అది చూసిన భానుమతమ్మ శృతి, కళావతి, పున్నమి, పృథ్వీ ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. భానుమతమ్మ మాట విని శృతి అలాగే పృథ్వీ వాళ్ళు భానుమతమ్మ దగ్గరకు వస్తారు. సామాన్యుల్లో కనిపించే కిషోర్ ఎంత గొప్పవాడో చూసావా? కోట్ల ఆస్తికి ఏకైక వారసుడంట.
శృతిని ప్రేమించాను, శృతినే పెళ్లి చేసుకుంటానని ఇంట్లో నుంచి వచ్చేశాడంట. వాళ్ళ అమ్మ నాన్న కిషోర్ కోసం వెతుకుతున్నారంట అని చెప్పి భానుమతమ్మ న్యూస్ ఛానల్లో వస్తున్న న్యూస్ని శృతి కళావతి వాళ్ళకు చూపిస్తూ ఉంటుంది. అది చూసి శృతి కళావతి టెన్షన్ పడుతూ ఉంటారు. అంత ఆస్తి ఉన్న కుర్రాడు మన శృతి మెడలో తాళి కడతా అంటున్నాడు, మనకు ఇది నిజంగా శుభవార్త కదా కళావతి అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అయ్యయ్యో అనవసరంగా తొందరపడ్డానే అని శృతి భానుమతమ్మతో అంటూ ఉంటే, ఏం తొందరపడ్డావే అని భానుమతమ్మ అంటుంది. ఇందాకలే శృతి నువ్వంటే నాకు ఇష్టం లేదు, వెంటనే ఈ ఊరు వదిలిపెట్టు వెళ్ళిపో అని చెప్పి కిషోర్కి వార్నింగ్ ఇచ్చింది అమ్మమ్మగారు అని పున్నమి చెప్తుంది. మంచి కుర్రాడు, కోట్లకు అధిపతి అంటున్నారు, అలాంటి వాడితో తలదించుకొని తాళి కట్టించుకోవాలి కానీ వార్నింగ్ ఇచ్చి పంపించడం ఏంటే అని చెప్పి భానుమతమ్మ అంటుంది. అంతా ఉట్టిదే అమ్మమ్మ, కిషోర్ని ఊరికే ఆట పట్టించాను అని చెప్పి శృతి అంటుంది. ఆట పట్టించావా, అయితే కిషోర్ ఎక్కడా అని చెప్పి పృథ్వీ అడుగుతాడు. అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాన్నలను తీసుకురామని చెప్పింది కదా, అందుకే కిషోర్ వాళ్ళ ఊరు వెళ్ళాడు అని చెప్పి శృతి చెప్తుంది. ఇక అప్పుడే కిషోర్ పున్నమి అని చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటే, ఏంటి కిషోర్ మళ్ళీ వచ్చావు అని చెప్పి పున్నమి అంటుంది. కిషోర్ కిషోర్ అని చెప్పి శృతి వెళ్ళి కిషోర్ని హగ్ చేసుకుంటుంది. ఇందాక నిన్న అలా అన్నందుకు సారీ కిషోర్ అని చెప్పి శృతి చెప్తుంది. ఏంటి శృతి నువ్వు అనేది, కిషోర్ని ప్రేమించట్లేదు, విషం తాగి చచ్చిపోతానని కిషోర్ని ఇంట్లో నుంచి ఊరొదిలి వెళ్ళిపోమని చెప్పావు కదా అని పున్నమి అంటుంది. కాబోయే వాడితో ఆ మాత్రం కామెడీలు చేయొద్దా ఏంటి అని చెప్పి శృతి అంటుంది. అవును అల్లుడు గారు, మా శృతి ఇందాకలా కామెడీ చేసింది అని చెప్పి కళావతి అంటుంది. అల్లుడు గారా, ఆయన ఎవరు అని చెప్పి కిషోర్ అటు ఇటు చూస్తూ ఉంటే, నిన్నే అల్లుడు గారు అనేది అని చెప్పి కళావతి అంటుంది. అవును కిషోర్, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని చెప్పి శృతి చెప్తుంది. నువ్వు చెప్తుంది నిజమేనా శృతి అని చెప్పి కిషోర్ అంటాడు. నిజమే కిషోర్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదనుకో జీవితాంతం నేను పెళ్లి కూడా లేకుండా నిన్నే తలుచుకుంటూ బ్రతుకుతాను, కానీ మరొకరితో అయితే పెళ్లి చేసుకోను అని చెప్పి శృతి చెప్తుంది. క్లారిటీగా కన్ఫర్మ్ చేసుకో శృతి అని చెప్పి పున్నమి చెప్తుంది. కిషోర్, ఈ శృతి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఒకసారి కన్ఫర్మ్ చేసుకో అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇంకా ఏం క్లారిటీ పున్నమి, మా అమ్మమ్మ ముందు చెప్తున్నాను, కిషోర్ లేకుండా నేను బ్రతకలేవను, పెళ్ళంటూ చేసుకుంటే కిషోర్నే పెళ్లి చేసుకుంటా అని శృతి చెప్తుంది. శృతి మూడు ఎప్పుడైనా మారొచ్చు, శృతి ఒప్పుకుంది కాబట్టి వెంటనే నీ పెళ్లికి ముహూర్తాలు పెట్టడం మంచిది కిషోర్ అని చెప్పి పున్నమి చెప్తుంది. అమ్మయ్య, నువ్వు కూడా గుండెల మీద కుంపటిని దించేశావే, కిషోర్ని పెళ్లి చేసుకుంటాను ప్రేమించానని చెప్పావు, అంతే చాలు అని భానుమతమ్మ అంటుంది. సరే కిషోర్, నువ్వు వెళ్ళి మీ అమ్మను తీసుకొని రా, ఈ పెళ్లికి ఏర్పాట్లన్నీ చేద్దాం అని చెప్పి పున్నమి చెప్తుంది. సరే అన్నగారు వెళ్ళొస్తాను అని చెప్పి కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పున్నమి, శృతి, కళావతి అత్తయ్య ఇద్దరు కూడా మన ట్రాప్లో పడ్డారు, టీవీలో రీల్స్ చూపించడం వల్లే వీళ్ళు మన ట్రాప్లో పడ్డారు అని చెప్పి పృథ్వీ అంటాడు. అవును వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది.
ఇక మరోవైపు సత్య, బాలు పున్నమి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అతను వస్తాడు. తీసుకురమ్మన్న సరుకు తీసుకొచ్చావా అని బాలు అతన్ని అడుగుతూ ఉంటే తీసుకొచ్చాను సార్ అని చెప్పి అతను చెప్తాడు. ఏది ఓపెన్ చేసి చూపించు అని చెప్పి సత్య అడగటంతో అతను తను తీసుకొచ్చిన దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాడు. దాంట్లో నుంచి పాము బయటికి వస్తుంది. ఇది కోడెనాగు, నల్లమల అడవుల నుంచి తెప్పించాను. ఇది కరిచిందనుకో బ్రతికించడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే సరే ముందు దాన్ని క్లోజ్ చేయి, చూస్తుంటేనే భయమేస్తుంది అని చెప్పి సత్య చెప్తుంది. ఈ పార్సిల్ తీసుకెళ్లి నేను చెప్పిన ఇంట్లో పున్నమి అనే పేరు మీద వచ్చిందని చెప్పి పున్నమికి అప్పచెప్పేసిరా అని చెప్పి బాలు చెప్తాడు. సరే సార్ అని చెప్పి పామును తీసుకొచ్చిన అతను చెప్తూ ఉంటాడు. పేమెంట్ తర్వాత ఇస్తాను అని చెప్పి బాలు చెప్తూ ఉంటే లేదు ముందు పేమెంట్ ఇస్తేనే పనిచేస్తాను అని చెప్పి పామును తీసుకొచ్చిన అతను చెప్తాడు. సరే ఇదిగో 50,000, ఈ సరుకు తీసుకెళ్లి పున్నమికి అప్పచెప్పిరా అని చెప్పి బాలు చెప్పడంతో అంటే ఆ పున్నమిని ఈ పాము కాటేసి చచ్చిపోవాలి అంతే కదా అని చెప్పి పామును తీసుకొచ్చిన అతను అంటాడు. కరెక్ట్గా గెస్ చేశావు, ముందు వెళ్ళి పని చూడు అని చెప్పి బాలు చెప్పడంతో అతను పామును తీసుకొని పున్నమి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కాలింగ్ బెల్ కొట్టి మేడం మేడం అని పిలుస్తూ ఉంటే వస్తున్నాను అని పున్నమి కిందికి వస్తుంది. కొరియర్ వచ్చింది మేడం అని చెప్పి అతను చెప్తాడు. కొరియరా ఎవరి పేరు మీద వచ్చింది అని పున్నమి అడుగుతుంది. ఎవరో పున్నమి పేరు మీద వచ్చింది అని చెప్పి అతను చెప్పడంతో పున్నమి అంటే నేనే, ఇలా ఇవ్వండి అని పున్నమి తీసుకొని సైన్ చేస్తుంది. ఇక పున్నమి ఆ పార్సిల్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటే భాగ్యం వచ్చి పున్నమి పార్సిల్ ఎవరు పంపించారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలీదక్క, నా పేరు మీదే వచ్చింది అని పున్నమి చెప్తుంది. మా మరిది గారు నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని పంపించినట్టున్నారు, ఓపెన్ చేసి నువ్వు కూడా మా మరిది గారికి సర్ప్రైజ్ ఇవ్వు అని చెప్పి భాగ్యం చెప్తుంది. ఇక భాగ్యం పున్నమి ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని పాము ఉన్న కొరియర్ని ఓపెన్ చేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.